Welcome to O D P properties. Friends, మీకు తక్కువ బడ్జెట్లో మంచి ఇండిపెండెంట్ హౌసెస్ కావాలన్నా, లేదంటే మీ house మీ హౌసెస్ sale చేయాలన్నా మా నెంబర్కి అయితే మీరైతే వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే పంపొచ్చు. మేము తక్కువ ధరలో తక్కువ ప్రమోషన్కే ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇలా మేము చేయడంతోనే చాలామంది అయితే వారి యొక్క హౌసెస్ అయితే sale చేసుకున్నారు. మీరు అలా చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చు. సో ఈరోజు మన వీడియో చూసుకుంటే నూట ఇరవై ఏడు గజాలతోని మనకు ఇల్లు అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్లో అందరికీ నచ్చే ఈస్ట్ ఫేస్లో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ house అండి. ఇది కొత్త ఇల్లు కాదు, ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ house కాబట్టి మనకైతే ప్రైస్ అనేది తక్కువనే ఉంటుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి two B H K plus car parking అనేది ఉంటుందండి. ఇండిపెండెంట్ హౌసెస్లో మనకి కార్ కార్ పార్కింగ్ అనేది అతి తక్కువ మందికి అయితే ఉంటుంది. బట్ ఇక్కడ టూ బిహెచ్కే ఉంటుంది మీకు, ప్లస్ కార్ పార్కింగ్ ఉంటుంది. ముందైతే మీకు థర్టీ ఫీట్ రోడ్ అనేది ప్రొవైడ్ చేశారు. సైజెస్ చూసుకుంటే twenty three into fifty sizes అనేది మనకైతే ఇల్లు అనేది డైమెన్షన్స్ అయితే ఉంటుంది. ఈ house ఎగ్జాక్ట్ డీటెయిల్ చూసుకుంటే మనకి నియర్ టు స్కూల్స్ ఉంటుంది, హాస్పిటల్స్ ఉంటుంది, సూపర్ మార్కెట్స్ ఉంటుంది. Eight hundred meters to Hayathnagar bus station, అంటే మనకి హయత్నగర్ బస్ స్టాప్ ఉంటుంది కదండి, అక్కడికి మీకు కేవలం ఎనిమిది వందల మీటర్ల దూరంలోనే ఈ యొక్క ఇల్లు అనేది ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ హయత్నగర్ అనేది మనకి ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ వైపు అయితే ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోనికైతే ప్రయత్నించండి. మాకు తక్కువ బడ్జెట్లో మంచి ఇండిపెండెంట్ house, అది కూడా కార్ పార్కింగ్, మంచి వెల్ సెటిల్డ్ ఏరియాలో కావాలనుకున్న వారు ఈ యొక్క ఇల్లు అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి ఓనర్ అయితే. ఎనభై లక్షలు ఉండొచ్చు, లేదంటే నెగోషియబుల్ కావచ్చు. మీరు ఒకవేళ వచ్చి సిట్టింగ్ వచ్చి మాట్లాడితే మీకు ఇల్లు నా ఇష్టమైనట్టయితే డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేయండి. లేదంటే మీ యొక్క ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. అలానే మీరు మీ ఇల్లులు అమ్మాలి, కొనాలనుకున్నా కూడా మా నెంబర్కి అయితే మీరైతే సంప్రదించవచ్చు. మీ ఇల్లు ఒకవేళ అమ్మాలనుకుంటే కింద నెంబర్ కూడా మీరు వాట్సాప్ చేయగలరు. లేదు కొనాలనుకున్నా మీకు ఏ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే మీరైతే సంప్రదించవచ్చు. సో ఈ యొక్క ఇల్లు మరోసారి చెప్తున్నాను, one twenty square square yards, one twenty seven square yards, east face, eight years old house, two B H K plus car parking, twenty three into fifty sizes, eight years old house, eight hundred and meters to Hayathnagar bus station, అన్నిటికీ దగ్గరగా ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. నెంబర్ కూడా కాల్ చేయగలరు. Thank you. We will meet in the next video.